కరుణాకర్ రెడ్డి ఏమడుగుతున్నాడంటే, గురుదేవా, ఇండ్లల్లో ఏదన్నా కొంచెం భిన్నమైన ఫోటోలు, పగిలిపోయిన ఫోటోలు, విగ్రహాలన్నీ తీసుకెళ్లి దేవుళ్ళ దగ్గర పెడుతుంటారు కదా, అట్లా పెట్టడం కరెక్టేనా, పెట్టొచ్చా, లేకపోతే ఒకవేళ ఎక్కడ పెట్టాలని అడుగుతున్నారు. దీనికి దేవుళ్ళ దగ్గర పెట్టడం మంచిది కాదు. చాలామంది నదుల్లో తీసుకెళ్ళి వదిలిపెట్టి వస్తుంటారు, అది మంచిది కాదు. గ్లాస్ ఫ్రేమ్తో ఉన్న ఫోటోలు, అలాగే గ్లాస్ ఫ్రేమ్ లేకున్న ఫోటోలు రెండు రకాలు ఉన్నాయి మనకు కదా, అవునా కదా? గ్లాస్ ఫ్రేమ్తో ఉన్న ఫోటోలు వెరీ డేంజర్. ఫోటో ఒకవేళ భిన్నమై పగిలిపోయింది అనుకోండి, ఆ ఫోటోకు ఉన్నటువంటి కాచు ఏదైతుందో ఆ గ్లాస్ మొత్తం ఊడదీయండి. ఊడదీసి వీలైతే మీకు ఓపిక ఉంటే వాటిని మంచిగా సూర్సిరి కింద దంచి ఏడన గుంతదోగి ఆ గ్లాసును పూడ్చిపెట్టి ఓన్లీ పేపర్ వుడ్ మాత్రమే తీసుకెళ్ళి గంగలో వదిలేసి, అదేమి ఇబ్బంది కాదు. కానీ ఆ గ్లాస్ ఫ్రేమ్తో సహా మీరు వదిలేస్తారు చూసారా, అది నదిలో జీవించే జీవరాశులకు చాలా ప్రమాదం, చాలా ప్రమాదం. అక్కడ చేపలు పట్టేవాళ్ళు కానీ ఇంకెవరైనా ఉంటే మీరు నది ఒడ్డునే పడేసి వస్తారు, అది పెద్ద తలకాయ నొప్పి. వాళ్ళు కుచ్చుకోగలవు, కోసుకోగలవు, రకరకాలుగా ఇబ్బందులు వస్తాయి. గ్లాస్ ఫ్రేమ్ లేని ఫోటోలు ఉంటాయి కదా, వాటిని తీసుకెళ్ళి మీరు నది పక్కన పెట్టినా నదిలో వేసేసినా ఒక వారం లోపల అవి నదిలో కలిసిపోతాయి. అవి పెద్ద ఎఫెక్ట్ ఏం కాదు అవి. దేవాలయాల దగ్గర పెట్టేది మాత్రం చేయకండి దయచేసి. దేవాలయ పవిత్రతను మనం దెబ్బతీసిన వాళ్ళం అవుతాం. మీకున్నది ఒకే ఒక్క మార్గం, ఏదైనా గంగలో కలపడమే. కాకపోతే దాని కూడా ఒక పద్ధతితోటి ఎవరికి ఇబ్బంది కాకుండా మన బుద్ధిని మనమే గొప్పగా చేసుకొని మంచి మనసుతోటి మన పని మనం చేసుకోండి, అది చాలు. అర్థమైందా?